కారులోనే లింగ నిర్ధారణ పరీక్షలు, క్లినిక్లో అబార్షన్లు, దొరికిపోయిన ఖమ్మం ముఠా. ఎక్కడైనా ఎప్పుడైనా లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తారు. ఎక్కడికి కావాలంటే అక్కడికి వచ్చి గర్భిణీ టెస్ట్ చేసి పుట్టబోయే బిడ్డ ఆడబిడ్డ లేదా మగబిడ్డ అని నిర్ణయిస్తారు. ఇందుకోసం కారులోనే స్కానింగ్ మిషన్ ఏర్పాటు చేసి ఊరూరా తిరుగుతున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. లింగ నిర్ధారణ పరీక్షలు ప్రభుత్వాలు నిషేధించి ఈ మేరకు పరీక్షలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటూ కఠినమైన చట్టాలు అమలు చేస్తున్న అక్కడక్కడ చట్ట విరుద్ధంగా ఇలాంటివి జరుగుతున్న ఉదంతాలు బయటపడుతున్నాయి. తాజాగా ఖమ్మం నగరం చుట్టుపక్కల గ్రామాల్లో గర్భిణీలకు స్కానింగ్ చేస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఓ ప్రభుత్వ వైద్యుడు ఇచ్చిన సలహా మేరకు పోలీసులు ఈ ముఠాను అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఖమ్మం నగర శివారు బల్లేపల్లికి చెందిన ఆర్ఎంపీ చారి, ఖమ్మం కార్పొరేట్ పరిధిలోని అల్లాపురానికి చెందిన కాత్యాయని గతంలో నగరంలోని ఓ ప్రైవేట్ ల్యాబ్లో పనిచేశారు. కొన్నేళ్ల కిందట ఆ ల్యాబ్ యజమాని చనిపోవడంతో దాన్ని మూసేశారు. ఆ తర్వాత ఈ ఇద్దరు చింతకాని మండలం కురుమూరికి చెందిన ఆర్ఎంపీ మనోజ్తో కలిసి ఈ మొబైల్ లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం మొదలుపెట్టారు. ఈ మేరకు అల్ట్రాసౌండ్ స్కాన్ యంత్రం, ఇతర సామాగ్రితో పాటు ఓ కారును కొనుగోలు చేసి కారులో ఆ మిషన్ ని పట్టుకుని ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్లి పరీక్షలు చేసేవారని పోలీసులు చెప్పారు. చారి, మనోజ్ ఇద్దరు ఆర్ఎంపీ డాక్టర్లు కావడంతో గ్రామీణ ప్రాంతాల్లో వీరికి పరిచయాలున్నాయి. ఆ క్రమంలో గర్భిణీలకు ఎక్కువగా గిరిజన ప్రాంతాల్లోని మహిళలకు లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తామని చెబుతుండేవారు. గర్భిణీలు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదని, వారి ఇంటికే వచ్చి పరీక్షలు చేస్తామని, ఇంటి వద్ద కూడా ఇబ్బంది అనుకుంటే కారులో ఊరి చివరకు ఎవరూ లేని ప్రదేశానికో తీసుకువెళ్లి కారులోనే పరీక్షలు చేసేవారు. ఇలా ఖమ్మం రూరల్తో పాటు ఇల్లందు, మహబూబ్ నగర్, డోర్నకల్ తదితర ప్రాంతాల్లో గ్రామాలకు వెళ్లి గర్భిణీ స్త్రీలకు లింగ నిర్ధారణ పరీక్షలు చేసేవారు. ఇందుకోసం ఒక్కొక్కరి నుంచి కనీసం 10,000 నుంచి 15,000 వరకు వసూలు చేసేవారు అని చింతకాని ఎస్ఐ షేక్ నాగుల్ మీరా TV4కి వెల్లడించారు. ఈ ముఠా గుట్టు ఎలా బయటపడిందంటే, ఈ ముగ్గురు వ్యవహారంపై చింతకాని మండల వైద్యాధికారి డాక్టర్ అల్తాఫ్ మహమ్మద్ కి అనుమానం వచ్చి ఎస్ఐ షేక్ నాగుల్ మీరా దృష్టికి తీసుకువచ్చారు. దీంతో నాగుల్ మీరా వారి కదలికలపై నిఘా పెట్టారు. గురువారం నలుగురు మహిళల్ని టెస్ట్ చేసేందుకు కోరుమూరులోని మనోజ్ ఇంటికి తీసుకువచ్చిన క్రమంలో ఆర్ఎంపీ మనోజ్, కాత్యాయలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన నిందితుడు చారీ పరారయ్యారని, అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తే గాని వీళ్లు ఎంతమందికి పరీక్షలు నిర్వహించారు, వీరి వెనక ఇంకా ఎవరైనా ఉన్నారా అనే విషయాలు తెలుస్తాయని ఎస్ఐ షేక్ నాగుల్ మీరా తెలిపారు. చిన్నపాటి స్కానింగ్ మిషన్ ను కారులో కంప్యూటర్ కి అటాచ్ చేశారు. గర్భిణీ స్కాన్ పూర్తి కాగానే డెస్క్టాప్ మానిటర్ లో వచ్చే పిక్చర్ ను చూపిస్తారు. ఆ పిక్చర్ లో కనిపించే జెండర్ ఆడ లేదా మగబిడ్డ అనేది వారికి తెలియజేస్తారు. శుక్రవారం పోలీసులు వెళ్లేటప్పటికే ఇద్దరు మహిళలకు టెస్ట్ చేశారు. మొత్తం ఈ ముగ్గురే చేస్తారు. మనోజ్ కార్ డ్రైవ్ చేస్తారు, కాత్యాయని టెస్ట్ చేస్తుంది. ఏ ఊళ్ళో గర్భిణీలున్నారు, ఎవరెవరికి పుట్టబోయే బిడ్డ జెండర్ తెలుసుకోవాలని ఉంది, వాళ్ళు కనీసంగా 10,000 ఇవ్వగలరా అనే వివరాలను ఆర్ఎంపీ చారీ తెలుసుకుని ముందుగానే డబ్బులు తీసుకునేవాడు. ఈ ముగ్గురిలో అతనిదే ప్రధాన పాత్ర అని చింతకాని మండల వైద్యాధికారి డాక్టర్ అల్తాఫ్ మహమ్మద్ తెలిపారు. ఖమ్మం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కళావతి బాయి TV4తో మాట్లాడుతూ దీనిపై మండల వైద్యాధికారి డాక్టర్ అల్తాఫ్ మహమ్మద్ మాకు సమాచారం ఇవ్వగానే తాము వెంటనే పోలీసుల దృష్టికి తీసుకువెళ్లామని చెప్పారు. పోలీసులు విచారిస్తే గాని దీని వెనక ఇంకా ఎవరైనా ఉన్నారా అనేది తెలుస్తుందని చెప్పారు. నిజానికి పరీక్షలు చేసే వారికే కాక పరీక్షలు చేయించుకున్న వారు, అందుకు ప్రోత్సహించిన వారికి కూడా శిక్షలు పడతాయని, గర్భిణీలు దీనిపై అవగాహన కలిగి ఉండాలని ఆమె అన్నారు. అసలు దీని గురించి చట్టం ఏం చెబుతుందో ఇప్పుడు చూద్దాం. ఇలాంటి కేసుల్లో కనీసం ఏడాది నుంచి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని డాక్టర్ అల్తాఫ్ చెప్పారు. గర్భస్థ శిశు లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం చట్టవిరుద్ధం. ఈ చట్టాన్ని PCPNDT చట్టంగా వ్యవహరిస్తారు. 1994లో ఈ చట్టం తీసుకువచ్చారని డాక్టర్ అల్తాఫ్ చెప్పారు. ఈ కేసులో 3 ఏళ్లు ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంది. PCPNDT చట్టం ప్రకారం లింగ నిర్ధారణ బహిర్గతం చేసినందుకు సెక్షన్ 3A నిబంధనలకు విరుద్ధంగా అల్ట్రాసౌండ్ స్కానింగ్ యంత్రం వినియోగించినందుకు సెక్షన్ 6, ఉద్దేశపూర్వకంగా పరీక్షలు నిర్వహించినందుకు సెక్షన్ 23 వర్తిస్తాయి. మొదటిసారి అయితే 3 ఏళ్ల వరకు జైలు శిక్షతో పాటు 10,000 రూపాయల జరిమానా విధిస్తారు. రెండోసారి కూడా కేసు నమోదైతే 1,00,000 రూపాయల జరిమానా, 5 ఏళ్ల వరకు జైలు శిక్ష విధిస్తారు అని డాక్టర్ అల్తాఫ్ మహమ్మద్ TV4కి వివరించారు.